హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను చాలా ఈజీగా చేసుకునే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీకు చేసి చూపిస్తాను. అయితే మా ఇంట్లో ఉదయం చూస్తే గోధుమ పిండి అయిపోయిందండి, దోశ పిండి లేదు, ఇడ్లీ పిండి లేదు, రాగి పిండి లేదు, కేవలము బియ్య పిండి మాత్రం ఉంది. అది కూడా నేను ఊర్లో పట్టించుకొని వచ్చినది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అయితే స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక గ్లాసు నీళ్లు వేసి వేడి చేసుకోవాలి. ఆ తర్వాత వేడి అయ్యేప్పుడే మనం తగినంత ఉప్పును వేసుకోవాలి. అయితే బియ్యం పిండితో plain పరోటాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఆ తర్వాత మూడు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇందులోకి ఏమైనా కలపండి, చాలా బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర వేసాను, కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసాను, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అన్నమాట. అవి లేకపోతే పచ్చిమిరపకాయలు దంచి వేయండి, బాగుంటుంది. ఒక్క స్పూను నెయ్యి వేసాను, నూనె కూడా వేసుకోవచ్చు. బాగా వేడి చేయాలి, బాగా ఉడకాలి నీళ్లు. అప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీరని బాగా కడిగేసి సన్నగా తరిగి వేసుకోవాలి. చాలా మంచి ఫ్లేవర్తో భలే ఉంటుంది రెసిపీ. అలా పదహైదు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. మనము నీళ్లు ఏ గ్లాస్తో కొలుచుకున్నామో అదే గ్లాస్తో బియ్య పిండి వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బియ్య పిండి కాస్త రఫ్గా ఉంటుంది, అంటే గోధుమ పిండి లాగా స్మూత్గా ఉండదు. జొన్న పిండి కానీ బియ్య పిండి కానీ గ్లూటెన్ ఫ్రీ అన్నమాట. అంటే మనకి ఆ జిగుటుతనము ఉండదు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ పిండిని బాగా వేడిగా ఉన్నప్పుడే మనము చేతులకి నీళ్లు అద్దుకుంటూ కలుపుకోవాలి. చల్లగా అయిపోతే కలపడానికి అంత బాగా రాదన్నమాట. ఒక నాలుగైదు సార్లు చేతులకి నీళ్లు అప్లై చేసుకుని మనము పిండిని సాఫ్ట్గా గోధుమ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్లు వేయటం వల్ల మనకు పిండి గోధుమ పిండిలాగా అవుతుంది, సాఫ్ట్గా అవుతుంది. వీటిని ఎన్నో విధాలుగా మనము యూస్ చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఈరోజు నేను plain పరోటాల్లాగా చేస్తున్నాను. ఇందులోకి స్టఫింగ్ లేని పరోటాలు అంటారు, హిందీ వాళ్ళు plain పరాటా అంటారు, స్టఫ్డ్ పరాటా అంటారు. ఇది plain పరాటా అన్నమాట. ఆ స్టైల్లో చేస్తున్నాను. మనం చపాతీలు అంటాం కదా, వాళ్ళని వాళ్ళు చపాతీలని పరాటా అంటారు, plain పరాటా అంటారు. ఆ తర్వాత ఇందులోకి సైడ్ డిష్ చాలా సింపుల్గా చేస్తున్నాను, పెద్ద పనే లేదండి. కొంచెం కప్పులోకి పెరుగు తీసుకున్నాను, ఒక స్పూన్, పెద్ద స్పూన్ పెరుగు తీసుకున్నాను. నేను ఇది వరకు చేసిన ట్రావెల్ సేఫ్ రెసిపీస్ అని ఒకటి వీడియో చేశాను. అందులో నేను చేసిన ఒక పొడి అన్నమాట, నువ్వుల పొడి.
దాన్ని వేసేస్తున్నాను పెరుగులో. అది కూడా మిక్స్ చేసి ఇంకొంచెం పెరుగు వేసి కాస్త మనం నంచుకొని తినడానికి వీలుగా ఉండేంత కన్సిస్టెన్సీగా కలుపుకోవాలి. కొంచెమే ఉప్పు వేసాను, ఆ పెరుగు పెరుగుకు తగినంత ఉప్పు వేసాను. చాలా బాగుంటుంది. ఇలా ప్లెయిన్ చపాతీలకి పరోటాలకి సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. దోశ ఇడ్లీకి కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా ఈ మనము పిండి కలిపాక ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కాస్త మరీ కొంచెం సాఫ్ట్గా అనేట్టుగా నొక్కేసి ఒత్తుకోవాలి. దీన్ని మనము షేప్లెస్గానే వస్తుందండి, పెద్ద ఎక్కువ మంచి షేప్ అంటూ రాదు. చపాతీలాగా బియ్య పిండితో చేస్తున్నాం కదా, కొంచెం కొసలు నేను అలా మడుస్తూ వచ్చాను. లేకపోతే అలాగే కూడా కాల్చుకోవచ్చు. లేకపోతే ఏదన్నా మనకు మూత పెట్టేసి రౌండ్గా వచ్చేట్టుగా కూడా మనము కట్ చేసుకొని కాల్చుకోవచ్చు. అంత టైము ఉండదు ఉదయము. అలా ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే అలా వివిధ రకాలైన షేప్స్తో కూడా మనము చేసుకోవచ్చు. ఇలా ప్లెయిన్ పరోటా అన్నమాట. కాస్త హైలో పెట్టి కాల్చినా పర్వాలేదండి, ఈజీగా బాగా త్వరగా కాలుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బియ్య పిండికి పెద్ద టేస్ట్ ఏమీ ఉండదు, కానీ ఇవన్నీ వేసాం కదా భలే టేస్టీగా ఉంటుంది. అందులో మనం ఏమేమి కలిపాము అనే దాన్ని బట్టే ఈ రెసిపీకి టేస్ట్ వస్తుందన్నమాట. మరొక ఉండను కూడా మనము కాస్త సాఫ్ట్గా పిసికేసి కాస్త మనము రోటీ చేసుకోవాల్సి వస్తుంది. గోధుమ పిండికి అయితే అవసరం లేదు. ఇది అందులో పెద్ద నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచేస్తే చాలు. మొత్తం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రెసిపీ చేసేయచ్చు. మా వారికి కూడా ఈరోజు జస్ట్ అలా ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ రెసిపీ రెడీ అయిపోయింది. పెద్ద కష్టం ఏమీ పడలేదన్నమాట. ఇలా పిల్లలకు బాక్సులో కూడా పెట్టి ఇస్తే బాగా ఎంచక్కా ఏదో ఒకటి వాళ్లకు తగినట్టుగా కూర్మా కానీ ఏదైనా కర్రీ కానీ కూడా బాగుంటుంది నంచుకోవడానికి. అలా చేసి ఇవ్వచ్చు. చూసారు కదా, నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.